రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ సీతాయ పతయ నమః. రామాయణ పారాయణం అరవయో భాగం, రావణ సీతా సంవాదం. మనం యాభై ఎనిమిది యాభై తొమ్మిది భాగాల్లో హనుమ సముద్రం లంఘించడం, తర్వాత లంకిణిని పరాభవించి రావణ ప్రసాదంతో పాటుగా అన్ని లంకా ప్రసాదాలన్నీ భవనాలన్నీ వెతికి సీతని కానక ఆయన అశోక వనంలో శింసుపా వృక్షం మీద కూర్చుని సూక్ష్మ రూపంలో సీత అమ్మవారు ఈవిడే ఏంటుంది అని ఆయన కలిసి ఎలాగా ఆవిడతో మనం మాట్లాడాలి అని ఆలోచిస్తున్న సమయంలో రావణాసురుడు తన బలగంతో వస్తాడు. ఇప్పుడు అరవై భాగం మొదలవుతుంది. ఆ విధంగా హనుమంతుడు ఆ వనమంతర గాలించచ్చు సీతాదేవిని గుర్తించడంలో ఉదయం అయిపోతుంది. బ్రహ్మరాక్షసులు ఆ వేకువజామున చేస్తున్న వేదఘోషను హనుమంతుడు విన్నట్ట. మనం ఇప్పుడు ఒక క్షణం ఆలోచించాలి. ఏంటంటే ఈ బ్రహ్మరాక్షసులు ఎవరు, వాళ్ళు వేదం ఎందుకు చదువుతున్నారు అని ఆలోచిస్తే అసలు రాక్షసులు ఎవరు అన్న ప్రశ్న వస్తుంది. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాక్షసులు అంటే అది గుణం వల్ల వచ్చిన వాళ్ళు, దైత్యులు అంటే దితికి పుట్టిన వాళ్ళు, అదితికి పుట్టిన వాళ్ళు దేవతలు. కశ్యప మహామునికి అదితి దితి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. దితికి పుట్టిన వాళ్ళు దేవతలు, అదితికి పుట్టిన వాళ్ళు దైత్యులు. మరి దైత్యులను రాక్షసులు ఎందుకు అన్నారు? అదితికి పుట్టిన వాళ్ళని ఆదిత్యులు అనాలి. మరి వాళ్ళని దేవతలు ఎందుకు అన్నారంటే వాళ్ళ గుణాన్ని బట్టి అన్నారు. అందుకనే భగవద్గీతలో కృష్ణుడు కూడా అసురీ గుణం దైవీ సంపద అని రాశారు. అందువల్ల అసురులు అంటే సురలు కాని వాళ్ళు. మరి సురలు కాని వాళ్ళకి ఏమిటి ఉంటుందంటే వాళ్ళని రాక్షసులు అన్నారు. ఆ రాక్షసుల్లో కూడా దైత్యులు అన్నవాళ్ళు దితికి పుట్టిన వాళ్ళు. మరి దితికి పుట్టకుండా ఉన్నవాళ్ళు రాక్షసులు లేరా అంటే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు రావణ అసురుడు అన్నారు. రావణుడు ఎవరు? పులస్త్య బ్రహ్మ యొక్క కొడుకు. మరి పులస్త్యుడు ఎవరు?
మరి ఆ అంగిరసుడు, పులస్త్యుడు వీళ్ళందరూ సప్తఋషులు. మరి అలాంటి వాడికి పుట్టినవాడు ఇలా అయ్యాడా అంటే వాడు వేదంలో ఘోషలో ఏమీ తక్కువ లేదు. ఎందుకంటే రాక్షసులు కూడా వేదాలు చదివారు, కానీ వాళ్ళు ఆచరణలోనే ప్రాబ్లము. మరి దేవతల ఆచరణలో సరిగ్గా ఉన్నారా అంటే దేవతలు కూడా లేరు. మరి గౌతముడి భార్య అని అహల్యని దేవేంద్రుడు ప్రేమించాడు కదా. అందువల్ల దేవతలు గొప్ప రాక్షసులు గొప్ప అన్న మాట మనం పక్కన పెడితే మానవులే గొప్ప అని ఋషులు తీర్మానించారు. ఎందుకు అంటే దేవతలకు కానీ రాక్షసులకు కానీ మోక్షం లేదు, మానవులకు మోక్షం ఉంది. అందుకని వాళ్ళు కూడా వాళ్ళ స్వర్గలో ఉండే ఆ సమయం అయిపోయిన తర్వాత క్షీణే పుణ్యే మర్త్యలోకే అన్నారు. అందువల్ల వాళ్ళు మర్త్యలోకంలో మళ్ళీ పుట్టాలి. పుట్టి వాళ్ళు పుణ్యమో పాపమో చేసుకుని దాని ప్రకారం మోక్షం సంపాదించాలి. పుణ్యం చేస్తే స్వర్గాలోకానికి వెళ్తారు, పాపం చేస్తే నరకంలోకి వెళ్తారు. అలాగే చనిపోయిన వాళ్ళందరినీ పితృదేవతలు అంటారు. మరి వాళ్ళు దేవతలు ఎలా అయ్యారు? మన వాళ్ళే మన మన తల్లులు తండ్రులు వాళ్ళ పితృదేవతలు ఎలా అయ్యారు అంటే దానికి ఏమని చెప్పారంటే, దేవతలు అనగానే మనం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే శరీరం లేని వాళ్ళు అని ఆలోచించారు. మానవులు ఎవరంటే శరీరం ఉన్నవాళ్ళు. మరి మనం ఎవరంటే మనం శరీరం కాదురా, మనం ఆత్మ అన్నారు. అంటే దేవతలకు ఉన్న ఆత్మ, మానవులకు ఉన్న ఆత్మ, రాక్షసులకు ఉన్న ఆత్మ ఒకటే. కానీ ఆ ఆత్మ సాక్షాత్కారం అయ్యే వరకు ఆ ఆత్మ త్రిగుణాలతో ఉంటుంది. ఆ త్రిగుణాల్లో రాజసిక గుణం ఉన్నవాడు రావణాసురుడు. అందువల్ల షడాంగ వేద విదుషాం క్రతు ప్రవరయాజినాం శుశ్రూష బ్రహ్మఘోషాశ్చ విరాత్రే బ్రహ్మరాక్షసాం. ఈ రాక్షసుల్లో బ్రహ్మరాక్షసులు ఎవరు అంటే బ్రాహ్మణ జన్మ తీసుకుని తర్వాత రాక్షసులైన వాళ్ళు బ్రహ్మరాక్షసులు అన్నారు. అదేంటండి బ్రాహ్మణ జన్మ, శూద్ర జన్మ, అలా అన్ని జన్మల ప్రకారం రాక్షసులు ఉంటారంటే దానికి ఏం చెప్పారంటే అసలు బ్రాహ్మణులు ఎవరంటే ఎవరు అంటే బ్రహ్మ విచారం కలిగిన వాళ్ళు బ్రాహ్మణులు అన్నారు. మరి బ్రహ్మ విచారం కలిగిన వాళ్ళు ఈ రాక్షసులు ఎలా అయ్యారంటే అంటే ఇగో ఇదే. ఇప్పుడు రావణాసురుడు దానికి పెద్ద ఎగ్జాంపుల్. ఆయన ఆత్మలింగాన్ని చేయి తీసుకున్నవాడు, శివుణ్ణి ప్రత్యక్షంగా చూసినవాడు. మరి ఆయన రా సీతా అమ్మవారిని తీసుకురావాల్సిన అవసరం ఏమింది? సీతా అమ్మవారిని అపహరించిందని అనుకుంటున్నారేమో, అంతకుముందు చాలామందిని అపహరించాడు ఆయన. అవన్నీ హనుమంతుడు ఆ లంకాపూర్లో జరుగుతున్నప్పుడు చూశాడు, ఎంతోమంది స్త్రీలు అక్కడ ఉన్నారని. ఆ యుగంలో, త్రేతాయుగంలో పరిస్థితి ప్రకారం ఏ రాజు అయినా సరే ఇంకోళ్ళని జయిస్తే ఆ రాజు యొక్క సంపదని, అంటే స్త్రీ సంపదను కూడా తీసుకోవడం అన్నది ఒక ఇదిగా ఉంది. దాన్ని మార్చేసిన వాడు శ్రీరాముడు. అందుకనే ఆయన భగవంతుడు అయ్యాడు. అందువల్ల స్త్రీలు అన్న వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేకుండా చెరపట్టడం అన్నది రాక్షస గుణం. అందువల్ల ఈ ఈ విషయం మనం ముందు నుంచి తెలుసుకోవాలి. ఎందుకంటే రామాయణం చదువుతున్నప్పుడు మనం రావణాసురుడు చాలా గొప్పవాడని అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన వేదాలు కూడా చదివాడు కాబట్టి రావణ బ్రహ్మ అన్నారు. మరి అలాంటి వాడు రావణాసురుడు ఎలా అయ్యాడంటే వాడి గుణాల వల్ల అయ్యాడు అనమాట. అప్పుడు రా రావణాసురుడు వచ్చాట. ఎలా వచ్చాట? అథ మంగళవాదితై శబ్దై శ్రోత మనోహరై ప్రభుదత్య మహాబాహు దశగ్రీవో మహాబలహ. దీర్ఘబాహులు ఉన్నవాడు, మహాబలం కలిగిన వాడైన దశకంఠుడు ఆయన వచ్చాట. ఏ ప్రతాపశాలి అయిన రావణుడు సకాలంలో మేల్కొనను, చెదిరిన హారాలను జారిపోని వస్త్రాలని సర్దుకున్నాడు. ఆ సీతాదేవి ఆ మీదున్న ఆ ప్రేమ, ఆ మరులు అన్నది మర్చిపోకుండా పొద్దున్నే బయలుదేరి ఆయన ఉద్యానవనం, అశోకవనం యొక్క ద్వారాన్ని ప్రవేశించాట. ఒక రావణుడి పక్కన ఒక ఆవిడ మన మరి సేవకురాలనండి, లేకపోతే ప్రియురాలండి, ఎవరు అనండి, ఒక రత్న ఖచ్చిత పాత్రతో మద్యాన్ని పట్టుకుని నడుస్తుంది. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే రావణాసురుడు ఆ కాలంలో చాలామంది మద్యం తాగుతుండేవారు. ఆ ఎప్పుడైతే మద్యం తాగుతారో అప్పుడు అతని యొక్క చదువు కానీ విజ్ఞానం కానీ సంస్కారం కానీ మర్చిపోతాడు. అందువల్ల పాపం చేయడానికి మొట్టమొదట ఇది మద్యం తాగి మన ఆ మత్తులో చేయడం, రెండోది కోపం వచ్చి ఆ కోపంలో పొరపాట్లు చేయడం. అందువల్ల ఈ రావణాసురుడు అలా పొద్దున బయలుదేరి వచ్చాట. అప్పుడు ఆ రావణాసురుడు దగ్గరికి వస్తున్నప్పుడు తం పత్ర విటేసే లీనః పత్రపుష్పఘ్రకృత సమీపమివ సంక్రాంతం నిధ్యాతుముపచక్రమే. అప్పుడు రావణాసురుడు దగ్గరికి వస్తుండగా హనుమంతుడు ఆకులతో నిండిన ఆ కొమ్మపై ఒదిగి దట్టమైన పత్ర పుష్పాలతో కప్పబడివాడినై అతను పరికిస్తున్నట్టు, అందులో దాక్కున్నట్టు ఆయన. అప్పుడు ఆయన వచ్చాట. వచ్చి ఆయన ఏం చేశాట?
అడ్ర హనుమంతుడు అనుకుంటున్నట్టు, ఇంతకుముందు నేను నేను రావణాసురుని చూశాను మహాప్రసాదం ఆయన భవనంలో అని అనుకున్నట్ట. అప్పుడు ఆయన ఆ సీతాదేవి దగ్గరికి వచ్చి సీతాదేవిని అంటున్నట్ట. ఒక విధంగా చెప్పాలంటే హనుమంతుడికి ఏమాత్రమైనా అనుమానం ఉన్నా సీతాదేవి ఈవిడా కాదా అన్నా ఈ రావణాసురుడు సీతాదేవితో మాట్లాడింది విన్నప్పుడు ఆ అనుమానం పటాపంచలేకపోతుంది. ఆ రావణుడు ని చూడగానే అరిటాకు పెద్ద గాలికి అరటి చెట్టు ఎలాగైతే ఊగిపోతూ ఊగిపోతుందో అలా వణికిపోయింది ఆవిడ. తర్వాత చేతులతో తన దేహాన్ని కప్పుకుందిట. అప్పుడు ఆవిడ భయపడ్డం చూసి రావణాసురుడు అన్నట్టు, నువ్వు భయపడక్కర్లేదు, నువ్వు నన్ను చూసి నీ వక్షస్థలం హస్తాల చేతులతో కప్పుకుంటున్నావు, నువ్వు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందువల్ల నువ్వు నా గురించి భయపడద్దు. నేను ఈ మిగతా స్త్రీలను అనుభవించినట్టుగా నేను బలవంతంగా అనుభవించాను. నేను నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు వీళ్ళందరినీ నువ్వు రాణిగా ఉండొచ్చు. నువ్వు మా మిగతా పత్నులు కానీ వాళ్ళ మీద నా మనసు పోవట్లేదు. నువ్వు చెప్తున్నాడు అనమాట. యావి వైశ్రవణే శుభ్రు రత్నాచ ధనాని చ తాని లోకాంశ శుశ్రోణిమాం భుక్ష యథాసుఖం. నువ్వు ఆ లక్ష్మీదేవి అప్ని అప్సరసులు ఎలా సేవిస్తున్నారో అలా నీకు వీళ్ళందరూ ఈ ఆడవాళ్ళందరూ నీకు ఊడిగం చేస్తారు, కానీ నువ్వు నన్ను అంగీకరించాలి అని చెప్పి ఆయన ఏమన్నట్ట, సమ రామస్తపథ దేవి నబలేన నవిక్రమై ధనేన మయా తుల్య తేజస యశపాస్య. ఈ మీ నువ్వు ప్రేమించిన రాముడు నాతో తపస్సులో కానీ, బలపరాక్రమంలో కానీ, సంపదల్లో కానీ, తేజస్సులో కానీ, కీర్తి ప్రతిష్టలో కానీ దేంతోనూ సమానుడు కాదు. చూసా, ఇప్పుడు దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి? ఆయనకి తపస్సు ఉంది, బలపరాక్రమాలు ఉన్నాయి, సంపదలు ఉన్నాయి, తేజస్సు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా మనిషి ఎందుకు నీ నాశనం అయిపోయాడంటే పరస్త్రీ వ్యామోహంలో. అందువల్ల రామాయణంలో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే పరస్త్రీ వ్యామోహంలో ఉన్నవాడు ఎంత గొప్పవాడైనా సరే నేల కూలక తప్పదు అని. అప్పుడు సీత రాముడిని ఎప్పుడైతే తక్కువ చేసి మాట్లాడాడో రావణాసురుడు, అప్పుడు సీత రావణాసురుడు తక్కువ చేసి మాట్లాడుతుంటా, నువ్వు నేను చాలా గొప్పవాడిని అంటున్నావు, నువ్వు ఏ నువ్వు అంత గొప్పవాడివైతే ధీరుడు అయితే రాముడి కంటే నేను బలపరాక్రమం ఎక్కువ ఉన్నవాడు. అలా అయితే నువ్వు రాముడు లేనప్పుడు చూసి ఎందుకు నీ నన్ను దొంగతనంగా తీసుకొచ్చావు? నీ యొక్క ఆ స్థానంలో ఖరదూషణులు వాళ్ళందరూ వాళ్ళందరినీ ఆ జన్మస్థానంలో రాముడు సంహరించాడు. నువ్వు కూడా వాళ్ళతో వచ్చి యుద్ధం చేసి రాముడి దగ్గర నన్ను తీసుకురావచ్చు కదా నువ్వు. ఏ అందుకని బలపరాక్రమం అన్న మాటకి అర్థం లేదు. ఇంకా నేనేమిటి, నేను పతివ్రతను. ఏ నేను పతివ్రతను కాబట్టి నేను నేను నీకు భార్యగా ఉండడానికి నాకు ఇష్టం లేదు. నువ్వు నీ భార్యలతో ఉండు నువ్వు. ఏ అసలు ఈ ఈ లంకలో సత్పురుషులు లేరా? నీకు బుద్ధి చెప్పేవాళ్ళు లేరా? అందువల్ల నువ్వు చాలా గొప్ప విషయం ఒకటి చెప్పింది. అకృతాత్మాన నమాదస్య రాజానమనయ రథం సమృద్ధాన్ని వినశ్యంతి రాష్ట్రాన్ని నగరాన్ని. అవినీతిపరుడు జితేంద్రుడు కానివాడైన రాజు పాలనలో నగరాలు రాష్ట్రాలు ఎంత సస్యశ్యామలమైనా సరే అది పూర్తిగా నశించిపోతాయని చెప్పారు. చాలా గొప్ప విషయం ఇది. ఇది ఇప్పుడు కూడా మనం వర్తిస్తుంది. ఏ నాయకుడైతే రాజు అయితే అవినీతిపరుడు అవుతాడో, అశ్లీలపరుడు అవుతాడో వాడు ఆ నాశనం అయిపోతుంది, ఆ దేశమే నాశనం అయిపోతుంది. ఏ నువ్వు నన్ను అనన్య రాఘవేణాం భాస్కరేణ ప్రభాయథ శక్య లోభయుతం నాహ్యం ఐశ్వర్యేణ ధనేన. నువ్వు ఐశ్వర్యం కానీ ఇంకోటి కానీ నన్ను ప్రలోభపెట్టి నన్ను రాముడి నుంచి వేరు చేయలేవు. తర్వాత ఇంకా ఫైనల్గా ఆవిడ భయపెడుతుంది రావణాసురుడిని. విధి తస్య హి ధర్మజ్ఞ శరణాగత వత్సల తేన మైత్రే భవతు తే యది జీవితమచ్చసి. నువ్వు బతకాలనుకుంటే రావణ రా నువ్వు రాముణ్ణి శరణాగతి అడుగు, నువ్వు బతుకుంటావు అని, లేకపోతే చనిపోతావని. ఏ సో రాముడి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఆవిడ ఏమంటుందంటే, గరుత్మంతుడు అనే అనే రాముడు రాక్షసులనే నా నాగుల్ని ఎలాగైతే వాడు ఓడించాడో అలా చేస్తాడు నిన్ను. అలాగే నువ్వు జనస్థానంలోని అధికారాన్ని కోల్పోయావు. పెద్ద పులులు పసిగట్టి జాడ వచ్చింది, ఒకవేళ పెద్ద పులి మా ఒక జా వస్తుంది అని తెలిస్తే కుక్కలు ఎలాగైతే ఉండలేవో అలాగా నువ్వు ఉండలేవు అని ఒక రకంగా ఘోరంగా అవమానపరుస్తుంది. అప్పుడు రావణాసురుడు సీతకి రెండు మాసాల గడువిస్తాడు. గడువిచ్చి నువ్వు వాళ్ళతో చెప్తాడు అక్కడున్న కాపలా చేసే రాక్షస స్త్రీలతో, ఈవిడ కనుక ఒప్పుకోకపోతే మీరు ఆవిడ్ని నా ఉదయం భోజనానికి సిద్ధం చేయండి అని. అప్పుడు వాడు ఏమంటాడంటే, యథా యథా సాంత్వయిత ఉస్య స్త్రీణాం తదా తదా యదా యదా ప్రియం వక్త పరిభూత తదా తదా. స్త్రీలను బుజ్జగించిన కొద్దీ పురుషుడు వారికి లోకవుతాడు. వారిని తన అనుకూలంగా చేసుకోవడానికి ఎన్ని ప్రియవచనాలు చెబితే అంత తిరస్కారానికి గురవుతాడు. అందువల్ల నేను నీకు రెండు మాసాలు గొడవిస్తున్నాను. ద్వైమాసో రక్షితవ్యో మేయే అవధిస్తే మయాకృత. రెండు మాసాలు గడువు తర్వాత నిన్ను నువ్వు నిన్ను ఒప్పుకోకపోతే నిన్ను వధిస్తాను. అప్పుడు సీత కూడా చెప్తుంది, నువ్వు నేను ధర్మాత్మైన శ్రీరామునికి ధర్మపత్నిని, ఈ ముల్లోకాల్లో ఎవడూ నన్ను కోరుకోలేడు, నువ్వు మాత్రమే ఈ దుస్సాహసాన్ని చేశావు, అందు అందువల్ల ఓ దశ కంట నువ్వు భస్మం చేయదగిన వాడివి. నా తప ప్రభావం వల్ల నేను పాతివ్రత మహిమ చేత నిన్ను భస్మం చేయగలను, కానీ అందులకు రామాజ్ఞ లేదు కాబట్టి నేను నిన్ను భస్మం చేయట్లేదు. నువ్వు నేను కుబేరుణ్ణి సోదరుణ్ణు అపార బలసంపన్ను అని అంటున్నావు. నువ్వు నువ్వు అంత గొప్పవాడు అయితే శ్రీరామ్ దూరంగా పంపి నువ్వు దొంగలాగా ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది. ఇప్పుడు ఈ రావణ రావణ సీత సంవాదం అయిన తర్వాత ఆ సీత చుట్టూ ఉన్న స్త్రీలు రకరకాలుగా మాట్లాడతారు, ఆడవాళ్ళు కాబట్టి. ఒకళ్ళు ఏమంటారంటే, ఎందుకమ్మా అతనితో దెబ్బలాట పెట్టుకుంటావు, అతను చంపేస్తాడు, నిజంగానే మేము చాలామంది చూసాము, చాలామంది ఆయన్ని కాదని ముందులోను తర్వాత భయపడి ఆయనకి భార్యలు అయ్యారు. కొంతమంది ముందు నుంచి చాలా గట్టిగా పట్టుగా ఉండి మేము నీకు లొంగవాని వాళ్ళని చంపేశాడు, ఎందుకు ఇది చేస్తావు అని ఒక అమ్మాయి ఉంటుంది. ఇంకో అమ్మాయి ఏముంటుందంటే, నువ్వు అంతవరకు మనం వెయిట్ చే ఎందుకు వే ఎదురు చూడాలి, ఇప్పుడే ఈ అమ్మాయిని చంపేద్దాము, హాయిగా తినేద్దాము, మీరు మద్యం తీసుకురండి అంటుంది. ఇలా వీళ్ళందరూ ఆ ఉన్న ధైర్యాన్ని సీతాదేవిని తీసేస్తున్న సమయంలో త్రిజట అన్న ఒక స్త్రీ ఏముంటుందంటే, ఆగండి మీరు, నా కల్లో రావణాసురుడు నూనె పూసుకుని నగ్నంగా వెళ్తున్నట్టు కనిపించింది. ఈవిడ ఊరినే రాలేదు, మన రామ మన రాక్షస కులాన్ని అందరినీ నాశనం చేయడానికి వచ్చింది. అయినా రెండు నెలలు మనకి సమయం ఇచ్చారు కదా, మనం మీరెళ్ళి ఇప్పుడే ఆవిడ్ని సంహరిస్తారంటే రాజు వచ్చి మిమ్మల్ని సంహరిస్తాడు, అందువల్ల మనం బుద్ధి చూద్దాం. ఈ రెండు నెలలు కనుక మనం ఈవిడితో కనుక జా జాగ్రత్తగా ఉంటే రేపొద్దున రాముడే గెలిస్తే మనకి లాభం ఉంటుంది అని ఒక రకమైన ఇది చెప్తుంది మన హితవు చెప్తుంది. ఇది వింటూ హనుమంతుడికి ఏం చేయాలి, ఎలా చెప్పాలి అని నెమ్మది నెమ్మదిగా వాళ్ళందరూ ఆ నిద్రలో జారుకుంటారు. ఆ టైంలో అప్పుడు ఏం చేస్తారంటే హనుమంతుడు, నేను వెళ్ళి నేను రాముడి బంటునంటే మరి ఆవిడ నమ్ముతుందో లేదో అని చెప్పి నెమ్మదిగా రామచరిత్రాన్ని చదవడం మొదలు పెడతాడు హనుమంతుడు. అమ్మా అని ఆ ఆధ్యాత్మిక రామాయణంలో నేమాయ కూడగానానందవల్లి గుణముల పాల వెల్లి వినుయి శ్రీరామ కథ అని చెప్పి మొత్తం రామకథ అంతా చెబుతూ ఉంటాడు. ఈ వచ్చే భాగంలో మనం హనుమ సీత సంవాదం సంభాషణ మనం చెప్పుకుందాం. ఈ దీంతో ఈ రాముడు రావణ సీత సంవాదం పూర్తవుతుంది. ఇందులో మనం మూడు విషయాలు చెప్పుకొని మనం ముగిద్దాం. ఒకటి, ముందు రాముడు రావణాసురుడు వచ్చినప్పుడు చాలా గొప్పగా నేను అది నేను ఇది అని నేను నా అంత గొప్పవాడిని, నన్ను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు అన్ని సకల సుఖాలు వస్తాయని చెప్పి ప్రలోభ పెడతాడు. ఎప్పుడైతే సీత అప్పుడు దొరకదో అప్పుడు అతను ఆవిడ్ని భయపెడతాడు. ఇది రాజనీతిలో ఒక పద్ధతి. ముందు సామ దాన భేద దండోపాయాలు అంటారు కదా, అందువల్ల. అలాగే సీత కూడా ముందు నుంచి రావణాసురుడికి నువ్వు అంత గొప్పవాడివైతే నువ్వు దొంగతనం తీసుకొచ్చావని చెప్పి ఆవిడ అతన్ని ప్రశ్న చేస్తుంది. దానికి జవాబు చెప్పలేడు. ఏ తర్వాత హనుమంతుడు ఆ బుద్ధిమంతుడు కాబట్టి అవన్నీ గమనిస్తూ ఆ సీత అమ్మవారితో ఎలాగా మనం మాట్లాడాలి అన్నది మనం ఆలోచిస్తుంటాడు. దీంతో మనకి రామాయణ పారాయణ అరవై భాగం పూర్తవుతుంది. మన రామమంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. జై శ్రీరామ్.